మీద ప్లాస్టిక్ పెట్టి పువ్వులా చూపిస్తున్నాడు, తనకున్నది కాయే.
కేక్ కోసమేనంటారా?
అంతే.
Okay okay.
నేను చూడలే, అంటే ఏమో నాకు అనిపిస్తుంది అంతే అంతే.
మరి ఎట్లా ఎక్స్పీరియన్స్
అఘోరి మరి అలా చేసుకోవడం ఏంటి? అఘోరులు ఎంత నిష్టగా ఉంటారు అవునా?
ఉమ్,
సవాలు తింటాము అంటాడు, ఎంత తింటాము అంటాడు, పూరీలు, డ్రింకులు, సిగరెట్లు అవన్నీ అంతేనా?
ఉమ్,
ఐఫోన్, అమ్మో ఇవన్నీ ఉంటాయా?
ఉమ్, ఆ.
కానీ కొంచెం శ్మశానంలో ఉంటాను నేను, పుర్రె తింటా అయి తింటా అంటాడు.
మీరు ఆఖరికి చదవాలని
ఆయన పూ క్షుద్ర పూజలు అవి చేస్తాడు.
తన మెయింటింగ్ పానీపూరి, డ్రింక్స్, జ్యూస్ అంట.
ఉమ్, క్షుద్ర పూజలు అవి చేస్తున్నాడు అంటారా? అతనికి నిజంగా శక్తులు వచ్చంటారా మంత్రాలు అవన్నీ?
తెలీదండి, తెలీదు.
మీకు నమ్మకం ఉందా వాటి మీద?
లేదు, నమ్మకం లేదు.
మీ అబ్బాయికి ఎప్పుడైనా తాయెత్తు కట్టారా?
కట్ట.
మీరైతే కట్టుకున్నారు, మీరైతే కట్టుకున్నారు.
మరి నమ్మకం లేదండి, తాయెత్తు ఎలా కట్టారు?
నేనా?
మీరు కూడా కట్టుకున్నారు తాయెత్తు,
ఇది అది జ్వరం వచ్చింది, కట్టుకున్న తగ్గిపోయింది.
మరి నమ్మకం లేదంటే కాయ.
నమ్మకం ఉంది కాబట్టి
మీకుందా నమ్మకం?
నాకు ఉందండి, నాకు వచ్చి కూడా, నాకు వచ్చి కూడా.
ఉందా? వచ్చా? అయితే మంత్రమే,
మీరు కట్టుకున్నారు కాబట్టి నమ్మకం ఉంది. మీరు తగ్గిందంటారు కాబట్టి.
ఒక మంత్రమే
ఇక్కడ కుదరదు అంతే, అంటే టైం సెట్ అవ్వాలి, అమావాస్య.
సీక్రెటా? ఓహో, సరే అండి మరి. Okay okay, bye, thank you.
okay.